అవని తన ఫ్రెండ్స్ని కలవటం కోసం కాలేజ్కి వెళ్తూ ఉంటుంది. అప్పుడే మినిస్టర్ కొడుకు విక్కీ ఉన్న జైల్లో కానిస్టేబుల్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. కానిస్టేబుల్ ఫోన్ లిఫ్ట్ చేసి ఇప్పుడే ఇస్తాను సార్ అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక విక్కీ దగ్గరకు వెళ్ళి మీకు జానీ సార్ ఫోన్ చేస్తున్నారు, మాట్లాడండి అని చెప్పి కానిస్టేబుల్ విక్కీకి ఫోన్ ఇస్తాడు. జానీ, ఏంటి ఇలా ఫోన్ చేశావు అని విక్కీ అడుగుతూ ఉంటాడు. ఆ అవని గురించి, సత్య గురించి ఎంక్వైరీ చేశాను. ఆ అవని ఇప్పుడే కాలేజీకి వెళ్తుందని తెలిసింది. ఆ అవనిని వేసేద్దాం అనుకుంటున్నాను అని చెప్పి జానీ చెప్తూ ఉంటాడు. ఓకే, ఆ అవనిని వేసేయ్, అడ్డు వస్తే ఆ సత్యగడిని కూడా లేపేయ్ అని విక్కీ చెప్తూ ఉంటే పని పూర్తయిన తర్వాత ఫోన్ చేస్తాను అని చెప్పి జానీ ఫోన్ కట్ చేస్తాడు. మరోవైపు వేదవతి గుడికి వెళ్తుంది. అక్కడ దేవుడికి పూలు కడుతూ ఉంటుంది. అమ్మ వేదవతి గారు, ఎందుకు మీకు శ్రమ అని పూజారి గారు అంటూ ఉంటారు. అమ్మవారికి సేవ చేసుకోవటం శ్రమ ఎలా అవుతుంది పూజారి గారు, అమ్మవారికి సేవ చేయటం నాకు చాలా సంతోషం అని వేదవతి చెప్తూ ఉంటుంది. అప్పుడే అదే గుడికి లాయర్ సత్య వాళ్ళ అమ్మ ప్రభావతి గుడికి వస్తుంది. పూజారి గారు బాగున్నారా అని చెప్పి ప్రభావతి అడుగుతూ ఉంటుంది. వేదవతి ప్రభావతిని చూసి ఆవిడ ఎంత మంచివాళ్ళు, గుడికి వచ్చి అందరూ మేం బాగుండాలని కోరుకుంటారు, ఆవిడ పూజారి గారు బాగున్నారా అని అడుగుతుంది అని వేదవతి మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మ ఎవరు మీరు, నేను గుర్తుపట్టలేదు అని పూజారి గారు అడుగుతూ ఉంటారు. పది సంవత్సరాల క్రిందట మేము ఇక్కడే ఉండేవాళ్ళం పూజారి గారు, అబ్బాయి చదువుల కోసమని ఢిల్లీ వెళ్ళి మళ్ళీ ఇక్కడికే వచ్చేసాము అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. గుర్తొచ్చారమ్మా, అప్పట్లో మీరు గుడి కోసం విరాళాలు ఇచ్చేవారు కదా అని పూజారి గారు అంటూ ఉంటారు. అవునండి అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది. అబ్బాయి లా చదవటం పూర్తయిపోయిందమ్మా అని పూజారి గారు అడుగుతూ ఉంటే అయిపోయిందండి అని ప్రభావతి చెప్తుంది. మరి పెళ్లి గట్రా అయిపోయిందా అని చెప్పి పూజారి గారు అడుగుతూ ఉంటే లేదండి, అక్కడే ఒక చిక్కుముడుంది అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. ఏదైనా సమస్య అమ్మా ఉంటే చెప్పండి, నాకు తెలిసి కాళహస్తిలో పూజారులు ఉన్నారు, అబ్బాయికి ఏదైనా దోషం ఉంటే దోష నివారణ జరిపిస్తాను అని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటారు. అలాంటి దోషం ఏం లేదు పూజారి గారు, అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమించాడు, ఆ అమ్మాయికి తన మనసులో ఉన్న ప్రేమను చెప్పడం కోసం ఆలోచిస్తున్నాడు అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. త్వరగా ఆ అమ్మాయికి అబ్బాయి మనసులో ఉన్న ప్రేమను చెప్పేయమనండమ్మా, ఇద్దరికి మూడు ముళ్ళు వేపించొచ్చు అని పూజారి గారు చెప్తూ ఉంటారు. సరే పూజారి గారు, అప్పుడప్పుడు వస్తుంటాను అని ప్రభావతి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వేదవతి పూజారి దగ్గరకు వచ్చి ఎవరు పూజారి గారు ఆవిడ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఒకప్పుడు గుడి కోసం మీకులాగానే చాలానే శ్రమ పడ్డారమ్మా, వాళ్ళ అబ్బాయి లా చదువుకున్నాడు, వాళ్ళ అబ్బాయి ఎవరో అమ్మాయిని ప్రేమిస్తున్నాడంట, ఆ విషయం గురించే ఆవిడ గారు బాధపడుతున్నారు అని చెప్పి పూజారి చెప్తూ ఉంటే గడపకొక సమస్య, ఏం చేస్తాంలేండి పూజారి గారు అని వేదవతి అంటుంది. అందరికీ అంత అదృష్టం ఉండొద్దు వేదవతి గారు, మీ అబ్బాయి ఈ విషయంలో చాలా అదృష్టవంతుడు, ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అని చెప్పి పూజారి చెప్తూ ఉంటాడు.
ఇక మరోవైపు విక్కీ ఉన్న జైల్లోనే తన ఫ్రెండ్స్ కూడా ఉంటారు కదా. ఎందుకురా మనం ఆరు నెలల్లో రిలీజ్ అయి బయటికి వెళ్తాము, ఆ తర్వాత అవని అంతు చూడొచ్చు. ఇప్పుడు నువ్వు అవనిని లేపేయమన్నావు, అవనిని లేపిన తర్వాత ఆ జానీ పోలీసులకు దొరికాడే అనుకో, విషయం బయటికి వచ్చిందనుకో, ఇప్పుడు రేప్ కేసు కాబట్టి ఏడు సంవత్సరాలు మాత్రమే మనకి శిక్ష పడింది. అదే మర్డర్ కేసు అయితే పన్నెండు సంవత్సరాలు శిక్ష పడుతుంది. అవనిని చంపొద్దని ఆ జానీకి ఫోన్ చేయరా అని చెప్పి చెప్తూ ఉంటారు. ఎట్టి పరిస్థితిలో అవని చావాల్సిందే, మనం మరొక ఆరు నెలలు ఈ జైల్లో నుంచి బయటపడతాము. ఆ అవని సత్య చేయటం వల్లే మనం జైల్లో మగ్గిపోవాల్సి వచ్చింది, పబ్బులు పార్టీలు ఏమీ చేసుకోకుండా ఉండాల్సి వచ్చింది అని విక్కీ తన ఫ్రెండ్స్కి చెప్తూ ఉంటాడు. ఒక్కసారి ఆ జానీకి ఫోన్ చేయమని ఆ కానిస్టేబుల్కి చెప్పు అని చెప్పి విక్కీ చెప్పడంతో కానిస్టేబుల్ గారు ఇలా రండి, ఒకసారి జానీ కంట ఫోన్ చేసి మా విక్కీకి ఇవ్వండి మాట్లాడతాడంట అని చెప్పి విక్కీ ఫ్రెండ్స్ చెప్పడంతో కానిస్టేబుల్ జానీకి ఫోన్ చేస్తాడు. ఏంటి జానీ, అవనిని వేసేయటానికి బయలుదేరావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. వెపన్ తీసుకుని బయలుదేరాను అని జానీ చెప్తూ ఉంటాడు. సరే త్వరగా పని ఫినిష్ చెయ్యి అని విక్కీ చెప్పడంతో పని పూర్తవగానే మీకు గుడ్ న్యూస్ చెప్తాను సార్ అని చెప్పి జానీ అక్కడి నుంచి గన్ను తీసుకొని అవనిని చంపడానికి బయలుదేరతాడు. ఇక మరోవైపు లాయర్ సత్య కారులో అవని కోసం రాసిన లవ్ లెటర్ని చూసుకుంటూ వెళ్తూ ఉంటాడు. అవని లైఫ్లో సెటిల్ అయ్యే వరకు పెళ్లి చేసుకోనంది, ఇప్పటికీ అవనికి పెళ్లి జరిగి ఉండదు అని చెప్పి మనసులో అనుకుంటూ వెళ్తూ ఉంటాడు. మరోవైపు అవనిని చంపటం కోసం జానీ కూడా బైక్ మీద వెళ్తూ ఉంటాడు. అవని ఆటోలో వెళ్తూ ఉంటుంది. ఇక అక్షయ బెడ్రూమ్లోకి వచ్చేసరికి అవని శ్రీకర్ల ఫోటో కింద కనిపిస్తుంది. అప్పుడే శౌర్య కూడా అక్షయ్ వెనుక బెడ్రూమ్కి వచ్చి అదేంటి ఫోటో అలా కింద పడేశావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేనెందుకు పడేస్తాను, మా అమ్మా నాన్నల ఫోటో గాలికి పడినట్టుంది అని చెప్పి అక్షయ్ చెప్తుంది. అంటే ఈ విషయం ఏదో ఆలోచించాల్సిందే అని శౌర్య అంటుంది. ఆలోచించాలా ఎందుకు అని చెప్పి అక్షయ్ అడుగుతూ ఉంటుంది. ఈ ఇంట్లో దీపం ఆరిపోయిందంటే ఒక లాజిక్ ఉంటుంది, ఏదైనా పగిలిపోయిందంటే ఒక లాజిక్ ఉంటుంది అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. అంటే ఏంటి శౌర్య అని అక్షయ్ అడుగుతూ ఉంటుంది. ఫోటో కింద పడిపోయింది కాబట్టి మీ అమ్మా నాన్నలు విడిపోతారేమో అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు శౌర్య అని అక్షయ్ అంటూ ఉంటుంది. నిన్ను ఏడిపించాలని కాదు అక్షయ, లాజిక్ చెప్తున్నాను. ఇన్ని రోజులు వాళ్ళకు నువ్వు దూరంగా ఉన్నావు, ఇప్పుడు వాళ్ళు దూరం అవుతారేమో అని శౌర్య అంటూ ఉంటుంది. అలాంటివేమీ ఉండవు, నెగిటివ్గా ఆలోచించకు, ఏదైనా పాజిటివ్గా తీసుకో, అప్పుడు మంచి జరుగుతుంది అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. మా అమ్మ నాన్నలు ఎప్పటికీ విడిపోరు, వాళ్ళిద్దరూ ఒకరి గుండె చప్పుడు ఒకరు అన్నట్టుగా ఉంటారు. అలాంటి వారిద్దరూ విడిపోవటం అన్నది జరగదు. వాళ్ళిద్దరూ విడిపోవాల్సిన పరిస్థితి వచ్చినా నేను వాళ్ళిద్దరినీ విడిపోనివ్వను అని అక్షయ శౌర్యకు చెప్తే శౌర్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదంతా చింటూ వెనుక నుంచి చూసి పాపం శౌర్య అక్షయను బాధ పెడుతుంది అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఫోటో కింద పడ్డట్టు అమ్మా నాన్నలకు తెలిస్తే బాధపడతారు, వాళ్ళకు తెలియకముందే ఈ ఫోటోని గోడకు తగిలించాలి అని అక్షయ్ మనసులో అనుకొని ఫోటోని గోడకు తగిలించేస్తుంది. మరోవైపు శ్రీకర్ వాళ్ళ సార్కి ఫోన్ చేసి, సార్ నేను ఆల్రెడీ చెన్నై రీచ్ అయిపోయాను, ప్రజెంటేషన్ ఇవ్వటానికి రెడీగా ఉన్నాను, వన్ అవర్లో మీ దగ్గరకు వస్తాను అని చెప్పి చెప్తూ ఉంటాడు.
ఇక మరోవైపు అవని ఫ్రెండ్స్ అందరూ కూడా కాలేజ్ దగ్గరకు వస్తారు. అందరూ వచ్చేశారు, ఇంకా రావాల్సింది అవని సత్య మాత్రమే అని అవని ఫ్రెండ్స్ అనుకుంటూ ఉంటారు. అప్పుడే అవని కూడా ఆటో దిగి ఫ్రెండ్స్ దగ్గరకు వస్తుంది. Hi friends, how are you అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. I'm fine అని చెప్పి ఫ్రెండ్స్ అంతా కూడా చెప్తూ ఉంటారు. ఇక అందరం ఒక్కసారి కలిసామంటే మన డిగ్రీ కాలేజ్ డేస్ గుర్తుకు వస్తున్నాయి. ఆ రోజులే వేరు కదా, మంచిగా సినిమాలు, రెస్టారెంట్లు, హోటళ్ళు, పబ్బులు అని తిరిగే వాళ్ళం గుర్తుందా అని చెప్పి అందరూ అడుగుతూ ఉంటారు. అన్నీ గుర్తున్నాయిరా అలా అని చెప్పి స్టడీ మీద ఇంట్రెస్ట్ పెట్టకే కదా నాలుగు సంవత్సరాలు చదివాం ఒక్కొక్క సబ్జెక్ట్ని అని చెప్పి ఫ్రెండ్స్ అందరూ కూడా కామెడీ చేసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే అవని అటు ఇటు చూస్తూ ఉంటుంది. అవని, నువ్వు ఎవరి కోసం చూస్తున్నావు మాకు అర్థమైంది, సత్య కోసమే కదా అని చెప్పి అవని ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు. జస్ట్ క్యాజువల్గా చూస్తున్నాను అని అవని చెప్తూ ఉంటుంది. ఇంతలో ఒక అమ్మాయి స్టేజ్ మీదకి వెళ్ళి, ఈ రోజు మనకి మరపురాంది, ఇలాంటి ఒక రోజు వస్తుందని ఎప్పుడు కూడా అనుకోలేదు అని చెప్పి స్టేజ్ మీద మాట్లాడుతూ ఉంటే అవని ఫ్రెండ్స్ అందరూ కూడా చైర్స్లో కూర్చొని వింటూ ఉంటారు. ఇక అప్పుడే శ్రీకర్ అవనికి ఒకసారి ఫోన్ చేద్దాము, ఈరోజు వాళ్ళ కాలేజ్కి వెళ్తాంది, వెళ్ళిందో లేదో కనుక్కోవాలి అని శ్రీకర్ మనసులో అనుకొని అవనికి ఫోన్ చేస్తాడు. అప్పుడే సత్య కూడా కాలేజ్ దగ్గరకు వస్తాడు. నా ప్రేమను చెప్పడానికి ఇన్ని రోజులు సమయం పట్టింది అవని అని చెప్పి తను రాసిన లవ్ లెటర్ని ముద్దు పెట్టుకుని మెల్లగా కాలేజీలోకి వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అవని ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అవని ఫోన్ లిఫ్ట్ చేసి బావా అని చెప్పి అంటూ ఉంటుంది. అవని కాలేజ్కి రీచ్ అయ్యావా అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అప్పుడే సత్య కాలేజ్లో లోకి ఎంటర్ అవుతాడు. అవని ఫోన్ మాట్లాడటం చూసి అవనిని ఆట పట్టిద్దామనుకుని మెల్లగా వెనుక నుంచి వచ్చి అవనికి కళ్ళు మూసేస్తాడు. అప్పుడు అవని శ్రీకర్తో ఫోన్ మాట్లాడుతూ ఉండటం వల్ల చేతిలో ఉన్న ఫోన్ కింద పడిపోయి ఎవరు ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక సత్య ఎవరో గుర్తుపట్టు అని చెప్పి అంటూ ఉంటాడు. ఎవరో చెప్పండి అని అవని పక్కకు నెట్టడంతో అవని కళ్ళ మీద ఉన్న సత్య చేతులు పక్కకు పోయి సత్య అవనికి కనిపిస్తాడు. సత్య ఎలా ఉన్నావు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. బాగానే ఉన్నాను అని సత్య చెప్తూ ఉంటాడు. హలో వకీల్ సాబ్ ఎలా ఉన్నావు అని చెప్పి ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చి సత్యను అడుగుతూ ఉంటాడు. అమ్మాయిలకు రక్షణ సత్యగారే కదా అని చెప్పి అమ్మాయిలందరూ అంటూ ఉంటారు. అవును సత్య ఎలా ఉన్నావు అని చెప్పి సత్యను అందరూ అడుగుతూ ఉంటే బాగున్నాను అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. అవని శ్రీకర్తో మాట్లాడుతూ ఉంటే సత్య కళ్ళు మూయటం వల్ల ఫోన్ కింద పడిపోతుంది. దాంతో అవని ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతుంది. ఇంకా శ్రీకర్ కూడా అవని ఫోన్ ఏంటి స్విచ్ ఆఫ్ అయింది, ఫ్రెండ్స్తో కలిసి ఫోన్ ఛార్జింగ్ చూసుకోలేదా, లేకపోతే ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్గా ఏమైనా జరిగిందా అని శ్రీకర్ ఆలోచిస్తూ ఉంటాడు. అవని కూడా బావా హలో హలో అని చెప్పి అంటూ ఉంటే ఫోన్ స్విచ్ ఆఫ్ అయినట్టు అవనికి తెలుస్తుంది. ఇదేంటి ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది అని అవని కంగారు పడుతూ ఉంటుంది. అవని ఫోను కింద పట్టడం వల్ల స్విచ్ ఆఫ్ అయినట్టుంది, ఏది ఇంపార్టెంట్ కాల్ అని సత్య అడుగుతూ ఉంటాడు. అవును ఇంపార్టెంట్ కాలే మా బావ అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. మీ బావ అని సత్య అడుగుతూ ఉంటే అవును నేను పెళ్లి చేసుకున్న నా బావ అని అవని చెప్తుంది. నీకు పెళ్ళైపోయిందా అవని అని సత్య అడుగుతూ ఉంటాడు. ఇన్ని రోజులు పెళ్లి కాకుండా ఉంటుందా అని చెప్పి అవని అంటుంది. అవును సత్య నీకు పెళ్ళైందా అని అవని అడుగుతూ ఉంటే అయిపోయినట్టే అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. క్లారిటీగా చెప్పు అని చెప్పి అవని అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.